మేడం, చాలా సమస్యలు వింటూ ఉంటాము. అందులో భాగంగానే ఒక ఆయన మీతో మాట్లాడడానికి ఫోన్లో ఉన్నారు. వారితో మాట్లాడతాము.
షూర్ అండి.
Hello
Hello, good afternoon.
sir. Sir నమస్తే సార్, గుడ్ ఆఫ్టర్నూన్. మీ పేరండి?
నా పేరు హనుమంత్ మేడం, సదాశివపేటలో ఉంటాను.
ఓకేనండి. రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే.
హనుమంత్ గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
సార్ చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లమ్?
నా ప్రాబ్లం వచ్చేసి మా భార్య వాళ్ళ మేనత్త కొడుకుతో తిరుగుతుంది మేడం. 3 సంవత్సరాల నుంచి.
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయింది సార్?
మాకు 14 సంవత్సరాలు కంప్లీట్ మేడం. ఇప్పుడు 15 ఏప్రిల్ వస్తే 15 సంవత్సరాలు పూర్తవుతుంది.
ఓహ్! పిల్లలున్నారా?
ముగ్గురు పిల్లలు మేడం.
మీరేం చేస్తారు? మీ వైఫ్ ఏం చేస్తది?
నేను ఎంఆర్ఎఫ్ లో, సదాశివపేట ఎంఆర్ఎఫ్ లో జాబ్ చేసేవాడిని.
సార్.
ఈమె తిరగడము నాకు ఆల్రెడీ ఒకసారి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి నన్ను కూర్చోబెట్టి వెళ్ళిపోయింది.
కూర్చోబెట్టి వెళ్ళిపోయిందా?
అక్కడ కంప్లైంట్ చేశారు సార్ వాళ్ళు, అక్కడ కూర్చోబెట్టుకున్నారు నన్ను మొత్తం ఓ రోజు.
ఆ! వాళ్ళే కంప్లెయింట్ ఇచ్చారు మీ మీద.
అయితే నేను కొట్టానని కంప్లైంట్ ఇచ్చారు. 3 సంవత్సరాల నుంచి జరుగుతుంది మేడం ఇది.
ఆహా! ఓకే. ఇప్పుడు మీరిద్దరు కలిసున్నారా? విడిపోయి ఉన్నారా సార్?
విడివిడిగానే ఉన్నాం మేడం.
విడిగా ఉండి ఎంత కాలం అవుతుంది?
5 నెలలు అవుతుంది మేడం. అయితే 3 సంవత్సరాల నుంచి ఆమె 3 నెలలు అమ్మగారి ఇంట్లో ఉండాలి, ఓ నెల నా దగ్గర ఉండాలి, మళ్ళీ గొడవ పెట్టుకొని వెళ్ళిపోవాలి. 3 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది.
3 ఇయర్స్ బ్యాక్ వరకు 3 ఇయర్స్ బ్యాక్ వరకు మీరిద్దరు బానే ఉన్నారా?
అంత బాగానే ఉన్నాం మేడం.
ఎవరెవరు ఉంటారు సార్ ఇంట్లో?
నేను, మా భార్య, ముగ్గురు పిల్లలు మేడం.
ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకొని ఎళ్తదా? వదిలేసి వెళ్తదా?
తీసుకొని వెళ్తాం మేడం.
ఆ! ఓకే. మరి వాళ్ళ ఎడ్యుకేషన్ అంతా స్పాయిల్ అవుతున్నట్టేగా ప్రతిసారి.
అవును మేడం.
ఎందుకెళ్ళిపోద్ది వచ్చిన దగ్గర నుంచి?
అయ్యో, ఒక నెల మంచిగానే ఉంటది మేడం.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చి గొడవ పెడుతుంది. వాళ్ళ మేనత్త కొడుకుతోనే నేను వాళ్ళని మొదటిసారి పట్టుకున్నప్పుడే నిలదీసిన, వాళ్ళ అమ్మ వాళ్ళ ముంగల్నే నిలదీసిన. అప్పటి నుంచి కాపురం చేయను, విడాకులు కావాలి, అదొక్కటే ఆమె అదే ఒక్కటే చెప్తుంది.
అంటే పట్టుకోవడం అంటే
కాదు సార్. ఇప్పుడు మీ వాళ్ళ మేనత్త కొడుకుతోటి అక్రమ సంబంధం ఇన్ని సంవత్సరాల తర్వాత ముగ్గురు పిల్లలు ఉండి కూడా పెట్టుకుంది అని మీ డౌటా? కనిపెట్టారా? లేకపోతే రెడీ హ్యాండెడ్‌గా దొరికింది.
లేదు మేడం, కనిపెట్టాను మేడం, కనిపెట్టాను. వాళ్ళ రికార్డు కూడా నా దగ్గర ఉంది, వాళ్ళని కనిపెట్టాను.
ఫోన్ రికార్డ్స్. ఫోన్‌లో మాట్లాడుకుంటే చూసారా? లేకపోతే డైరెక్ట్‌గా చూసారా?
ఫోన్ లో మాట్లాడుకుని నేను రికార్డు పెట్టిపోయింది, అనుమానం వచ్చి అదే రికార్డ్ అయ్యి ఉంది. తర్వాత నేను 2 రోజుల తర్వాత విన్నాను. వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని చెప్పి వేరే ప్లాన్ చేసి ఇట్లా ఊరు వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాను. ఆ రోజు నైట్ తిరిగి వచ్చి వాళ్ళని పట్టుకున్నాను మేడం రెడ్ హ్యాండెడ్ గా.
ఓకే. ఎక్కడ అతను మీ ఇంటికొచ్చాడా? లేకపోతే ఈవిడ వాళ్ళ ఇంటికెళ్ళిందా?
మా ఇంటికి వచ్చి
అతనేం చేస్తాడండి?
కార్ డ్రైవింగ్ చేస్తాను మేడం.
ఆ! అంటే మీరు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు కూడా ఉండుంటారు కదా! అమ్మాయి ఇంట్లో ఉంటే.
అవును ఉంటారు మేడం.
పిల్లలు ఆల్రెడీ 15 ఏళ్ళంటే 8 ఏళ్ళు, 9 ఏళ్ళు ఉన్న పిల్లలున్నారు. అతను పిల్లలుండగా కూడా వచ్చాడని మీరనుకుంటున్నారా?
అవునవును.
లేకపోతే చూసినప్పుడు ఏం చేశారు?
చూసినప్పుడు నేనా మేడం?
ఆ! రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకున్నానన్నారు కదా!
అవునవును. రాత్రి 10 గంటలకు వచ్చాను మేడం.
ఎందుకొచ్చాడని? ఆ!
ఎందుకు వచ్చావు అని అంటే పిల్లలు చూస్తాను రండి బాబాయ్ అని అంటే వచ్చాను నేను అని వాడు చెప్పాడు. మా భార్య కూడా అదే మాట చెప్పింది.
పిల్లలు చూస్తామని ఆయనకి ఫోను చేసి పిలిపించుకున్నారా మీరు లేని టైంలో?
నేను వానికి అడిగితే నీకు అంత రావాలని అనిపిస్తే నేను ఉన్నానా లేదా, నా గురించి రావాలి, నాకు కనుక్కొని రావాలి, కానీ నువ్వు ఇలా రావడం ఏంది, ఇప్పటికీ చాలా సార్లు వచ్చిపోయినావు నేను లేని టైంలోనే అంటే, అది కాదు ఇట్లా రమ్మన్నందుకు వచ్చిన, పిల్లల గురించి వచ్చిన, అది ఇది అని అన్నాడు.
అవును. కనుక్కొని రావాలి.
ఆ తర్వాత మరి ఇదేమింది అని అలా వెళ్ళిపోయిన తర్వాత నా భార్యకు అడిగిన, రికార్డ్ ఏమింది అని అడిగితే అది కాదు ఏదో జరిగిపోయింది అని.
హ్మ్.
అప్పటి నుంచి ఇక నాకు అవసరం లేదు, నువ్వు నాకు విడాకులు కావాలి, నేను వాడితోనే బతుకుతా
కాదు సార్. మీరిప్పుడు రికార్డ్ పెట్టింది ఏం కనిపించింది? రికార్డ్‌లో ఏమేముంది ఎవిడెన్స్?
అని మేము మాట్లాడడం వినిపించింది మేడం.
ఏం మాట్లాడుకున్నారు? అంటే మీకు అంత డౌటొచ్చేంత మాటలేమున్నాయి అందులో?
చాలా అందులో అంటే ఆమె నువ్వు రా ఇంటికి రా, నాకు తప్పు చేసినట్టు అనిపిస్తుంది కానీ భయం అవుతుంది, ఆయనకు దొరికితే ఏమవుతుందో ఏమో
ఆ!
ఇలాంటివి అనమాట.
మరప్పుడు మీరు అడుగుంటారుగా ఏంటి మరి తప్పు చేయడం అంటే ఏంటి నీ దృష్టిలో తప్పు చేసావా? చేయలేదా? అంటే ఏమంటది?
అంటే నేను తప్పు చేసిన అవసరం లేదు, ఇక నువ్వు అవసరం లేదు, నేను తప్పు చేసినట్టే బతుకుతా.
వారిని! ఆవిడే తప్పు చేసి ఆవిడే వద్దంటుందా?
వాళ్ళ ఆవిడ వద్దంటుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు అంటారు అది 10 మంది దగ్గర పడుకుంటుందిరా, దాంతో నీకేం అవసరము, వదిలేయి, నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి కదా, సో కేసు వేసుకో, విడాకులు తీసుకో, అది కాపురం చేస్తానన్నా నేను కాపురం చేయనీయను అని వాళ్ళ అమ్మనే మాటికి ముందు తీసుకెళ్తుంది.
కేసులేసుకో. ఎందుకని ఇప్పుడు అసలు ఇప్పుడు మీది వాళ్ళది క్లాష్ అవుతుందండి. మీకిప్పుడు ఒక అనుమానం వచ్చింది. అనుమానం వచ్చిందెందుకు?
అవును
వాళ్ళ మేనత్త కొడుకుతోటి అక్రమ సంబంధం ఉందని. దాన్ని కనిపెట్టాలని మీరనుకున్నారు.
అవును
కనిపెట్టి ఏం చేద్దాం అనుకున్నారు? ఒకవేళ దొరికితే ఏంటి మీ ఉద్దేశం?
దొరికితే అయినా నేను తప్పు ఆమె చేసింది, అయినా నేను నా కాపురం నా పిల్లల గురించి అనే నేను ఆలోచిస్తున్నాను మేడం.
అప్పుడు మీరు కనిపెట్టకుండా ఉంటే సరిపోయేది కదా!
నాకు తల్లి సరిపోయేదే, కానీ ఇప్పుడు ఆమె
ఇప్పుడు కనిపెట్టినాక కాపురం పోయిందిగా. పిల్లల కోసం మీరేదైతే తాపత్రయపడుతున్నారో అది పోయిందిగా ఇప్పుడు. ఆవిడ ఎట్లాగో చెడిపోయింది.
అవునవును
ఎదురు వాళ్ళ అమ్మ కూడా ఆవిడకే సపోర్ట్ చేస్తుంది. అవును మా అమ్మాయి తిరిగిద్ది ఏం చేసుకుంటారో చేసుకోండని.
అవును కనిపెట్టడమే తప్పు అయింది, కానీ నేను మనశ్శాంతిగా ఆమె నాతో మనశ్శాంతిగా అప్పటికి కూడా ఉండట్లేదు, అది ఏదో తేడా కొడుతుంది అన్నట్టే కనిపెడదామని చేశాను, అది రుజువు అయింది. అప్పటి నుంచి ఆమె తెగించేసింది, నువ్వేమైనా చేసుకో.
తెగిచ్చేసింది.
ఆ! మీరు కనిపెట్టిన దగ్గర నుంచి ఇంకా తెగిచ్చింది. ఏం చేసుకుంటావో చేసుకో. అసలు ఇప్పుడు ఆవిడ డైవర్స్ ఇవ్వను అంటే మనం ఇవి పెట్టుకొని ఏమన్నా ఫైట్ చేయొచ్చు గానీ, ఆవిడే డైవర్స్ ఇచ్చేస్తానంటుంది.
తెగించేసింది, ఏం చేసుకుంటావు చేసుకో.
మనం ఎదురు బతులాడుతున్నాం.
ఆమె ఇవ్వనంటుంది, ఇవ్వను, డైవర్స్ ఇవ్వను, నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి పోయి చేసుకో.
డైవర్స్ ఇవ్వనంటుందా? మరి ఇందాక డైవర్స్ ఇవ్వను, డైవర్స్ ఇచ్చేస్తానంటుందండి అన్నారు మీరు. డైవర్స్ ఇస్తే తీసేసుకోవడం బెటర్ గదా!
డైవర్స్ నువ్వే చేసుకో, నాకు సంబంధం లేదు. డైవర్స్ నేనైతే కాపురం చేయను, నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నువ్వేం చేసుకుంటావో చేసుకో, విడాకులు ఇస్తావా ఇచ్చేయి, నేను తీసుకుంటా, నీతో మాత్రం కాపురం చేయలేను.
ఇప్పుడు అతనేమంటున్నాడు?
అబ్బాయా?
ఆ!
అబ్బాయి నాతో మాట్లాడాడు మేడం, నేను కాల్ చేస్తే కూడా బ్లాక్ లిస్ట్ లో ఉంది.
అతనికి మ్యారేజ్ అయిందా?
కాలేదు మేడం,
అరే! మీ వైఫ్ ఏజ్ ఎంత?
అబ్బాయికి కాలేదు.
ఆయన ఏజ్ ఎంత?
నాది వచ్చి ఇప్పుడు 39 రన్నింగ్ మేడం.
మీ వైఫ్‌ది?
మా వైఫ్ది 33, అబ్బాయిది 24.
అతనిది? అబ్బబ్బా! అయితే అది నిజమో కాదోనండి మీరొకసారి ఆలోచించిపోయారా? అంత చిన్న వయస్సు ఉన్న పిల్లోడితోటి దగ్గర దగ్గర మీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా చాలా గ్యాప్ ఉంది వాళ్ళిద్దరికీ.
అయితే అవును గ్యాప్ ఉంది మేడం, కానీ అలా అనిపించదు. ప్రస్తుతం నేను ఇప్పుడు 5 నెలల నుంచి దూరంగా ఉంటున్నాను, మే నెల నుంచి, జూన్ నెల నుంచి.
సార్ ఆ అబ్బాయి
అయితే మా పెద్ద పాప హాస్టల్లో ఉంటుంది
ఎప్పటినుంచి?
లాస్ట్ 3 years నుంచి. ఇప్పుడు 7th class, 5th 6th 7th running.
A ఎందుకండి మీ వైఫ్ ఏమైనా జాబ్ చేస్తదా?
లేదు మేడం, హౌస్ వైఫ్.
ఆవిడ ఇంట్లోనే ఉంటది. పిల్లని తీసుకెళ్ళి హాస్టల్‌లో వేయాల్సిన అవసరం ఏముంది? అనాథలాగా. అంత ఎడ్యుకేషన్‌కి 6థ్, 4th, 5థ్‌లో మీరిచ్చే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఏముందండి హాస్టల్‌లో వేసేంత? ఒక ఏజ్ తర్వాత ఎలాగో తప్పదు. ఎందుకని ముగ్గురు పిల్లల్ని పెంచలేకా?
తప్పదు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె ఇలా చేయడం వల్ల నేను డ్యూటీ సరిగా చేయలేకపోవడము, దానికి సరిపోను జీతం రాకపోవడం వల్ల ఇలా చేశాను.
ఓహ్! ఓకే.
హాస్టల్కి అప్లై చేశాను, ఎగ్జామ్ క్వాలిఫై అయింది, సీట్ వచ్చింది,
ఓకే. మీ గొడవ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ పిల్లని అక్కడ వేశారు.
అక్కడే ఉంటుంది. అవునవును, లాక్డౌన్ తర్వాత.
సరే సార్. ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత కూడా అమ్మాయి 2, 3 సార్లు కాపురానికొచ్చింది కదా! 3 నెలలుంటుంది, 3 నెలలెళ్తుంది. మరి ఆ టైంలో అన్నా ఆవిడని మార్చుకోవాలిగా మీరు మార్చుకోపోయారా?
అవునవును, నేను ఎంత మార్చుకున్నా వాళ్ళ అమ్మ ప్రతి వారం 10 రోజులకు ఒకసారి రావాలి, ఏదో చెడదొబ్బాలి. తన దగ్గర ఫోన్ కూడా లేకపోయేది, తీసేసాను.
ఆ!
మొదటిసారి ఆ గొడవ జరిగినప్పుడు ఫోన్ తీసేసాను.
ఆ!
అయితే వాళ్ళ అమ్మ రావాలి, నేను డ్యూటీలో ఉన్నప్పుడు రావాలి, ఏదో మాట్లాడాలి, వెళ్ళిపోవాలి. తెల్లారి నుంచి వాళ్ళ అమ్మ వచ్చిపోయిందా మరుసటి రోజు నుంచి మళ్ళీ మాకు తగవాలి.
ఎందుకు వాళ్ళమ్మ ఇంత ఫిట్టింగ్ పెట్టడం? 15 ఏళ్ల కాపురం, ముగ్గురు పిల్లలున్నారు. కూతురు లైఫ్ స్పాయిల్ అయితే మనోళ్ళ పిల్లల లైఫ్ కూడా స్పాయిల్ అవుతదని ఆవిడ ఆలోచించట్లేదా?
అది ఆలోచించట్లేదు. తల్లిదండ్రులు లేని అనాథ నీకేం తెలుసురా?
ఓహ్! మీకు ఎనకాల పేరెంట్స్ లేరా?
ఇలా నాకు ఎవరు సపోర్ట్ లేదు మేడం, ఒంటరి వాడిని. నాకు నా భార్య పిల్లలే కావాలి. తన తప్పు వెలిచి బయటికి ఎత్తి చూపైనా కానీ నా భార్య నేను మార్చుకోవాలని నేను ఎవరి దగ్గరికి పోయినా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడానికి పోయినా కానీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు.
హ్మ్.
మేడం ఇట్లా చేస్తుంది, సార్ ఇలా చేస్తున్నారు అని అంటే కూడా ఎవరు వినిపించుకునేటట్టు లేరు. అక్కడ నన్నే తిట్టి ఇవన్నీ పెట్టుకొని ఏం చేస్తావురా నువ్వు, చేసుకోపో, ఆమె కాపురం చేయనంటుంది కదా, కోర్టుకు అప్లై చేసుకో, విడాకులు నోటీస్ పంపి నువ్వే, ఆమె ఇయ్యదు. నాకు ఇలాంటివే చెప్పారు సదాశివపేటలో. ఎలాగైనా ప్రస్తుత పరిస్థితులు పిల్లలు ఏమైతావి, నేను తల్లిదండ్రులు లేకుండా 26 సంవత్సరాల నుంచి ఒంటరిగానే ఉంటున్నా. ఇప్పుడు కూడా నేను అలాగే అయిపోయినా, నా పిల్లలు ఉండి కూడా. దీనికి కారణం ఎవరు అనేది ఆమెకు తెలియట్లేదు. ఎలా అవుతుంది, ఎవరి జీవితాలు నాశనం అవుతుంది, నాదైపోయింది, తనది అయిపోయింది, మా పిల్లల భవిష్యత్తు కావాలని నేను ఆలోచిస్తున్నాను.